Hi, welcome to Real Estate Channel. నా పేరు సత్యనారాయణ. ప్రజెంట్ మనం ఉన్న ప్లేస్ వచ్చేసి ORR exit number 7.
నార్త్ హైదరాబాద్ ఇప్పుడు బాగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నార్త్ హైదరాబాద్ ఒకటి. ఎందుకు నార్త్ హైదరాబాద్ బాగా అభివృద్ధి చెందుతుంది? ఏదైతే మనకు జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మనకు షామీర్పేట ఎగ్జిట్ నెంబర్ 7 వరకు కూడా Real Estate అనేది అభివృద్ధి చాలా వేగంగా జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎలివేటెడ్ కారిడార్లతో నార్త్ హైదరాబాద్కు మహర్దశ. గచ్చిబౌలి, కోకాపేటకు దీటుగా షామీర్పేట ప్రాంతం. యూనివర్సిటీలతో విద్యా భండారంగా షామీర్పేట. గుండెకాయలాగా Genome Valley, విల్లాలు, రిసార్ట్లకు పుట్టినిల్లుగా షామీర్పేట. నార్త్ హైదరాబాద్ అంటేనే సంపన్నులకు నిలయంగా మారింది. నార్త్ హైదరాబాద్ అంటేనే ప్రశాంతతకు, ప్రకృతికి, పచ్చదనాలకు, ఆహ్లాదానికి కేంద్ర బిందువు. నార్త్ హైదరాబాద్ మొదటి నుంచి విల్లాలకు పుట్టినిల్లుగా వర్ధిల్లుతూ సంపన్నుల నివాస కేంద్రంగా గత కొంతకాలం నుంచి విరాజిల్లుతుంది. అలాంటి నార్త్ హైదరాబాద్ ఇప్పుడు మరోసారి ఒక్కసారిగా వార్తల్లోకి ఎక్కింది. రెండు ఎలివేటెడ్ కారిడార్ల పనులు శంకుస్థాపనలు జరగడంతో అంతేకాకుండా నార్త్ హైదరాబాద్ వైపు కూడా అందరూ చూపు పడింది. ఎలివేటెడ్ కారిడార్లతో నార్త్ హైదరాబాద్కు మహర్దశ వచ్చిందని చెప్పేసి రియల్ వర్గాలు కూడా చెబుతున్నాయి. నగరంలో ఎన్నో ఫ్లైఓవర్లు వచ్చాయి, ఎన్నో కారిడార్లు కూడా వచ్చాయి, ఎన్నో వంతెనలు కూడా వచ్చాయి. కానీ నార్త్ ప్రాంతంలో నూతనంగా రాబోతున్న ఈ రెండు ఎలివేటెడ్ కారిడార్లకు ఒక ప్రత్యేకత ఉంది. హైదరాబాద్కు ఉత్తర హైదరాబాద్లో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఈ రెండు కారిడార్లతో ఈ ప్రాంతానికి మహర్దశ కానుంది. జూబ్లీ బస్ స్టేషన్ నుంచి షామీర్పేట ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఎలివేటెడ్ కారిడార్తో పాటు మెట్రో విస్తరణకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కొత్తగా చేపడుతున్న జూబ్లీ బస్ స్టేషన్ నుంచి షామీర్పేట వరకు చేపట్టే 11.3 కిలోమీటర్ల పొడవుతో నిర్మించనున్న ఈ కారిడార్తో గజ్వేల్, ప్రజ్ఞాపూర్, సిద్దిపేట, కరీంనగర్, పెద్దపల్లి, రామగుండం, గోదావరిఖని, మంచిర్యాల తదితర ప్రాంతాల ప్రజలకు నగరానికి చేరుకోవడానికి సులువైన ప్రయాణం చేయడానికి వీలుంటుంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి జూబ్లీ బస్టాండ్ వరకు ఇప్పటి వరకు ఉన్న ట్రాఫిక్ కష్టాల నుంచి ప్రయాణికులు బయటపడబోతున్నారు. ఈ నిర్మాణాలు పూర్తి కావడం మూలంగా ఔటర్ రింగ్ రోడ్ బయట షామీర్పేట పట్టణ ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ నిర్మాణంలో భాగంలో PV express highway తర్వాత అతిపెద్ద ఫ్లైఓవర్గా నిలవబోతుంది. దీనితో షామీర్పేట ప్రాంతంలో ఓపెన్ ప్లాట్లు కొనడానికి ఇన్వెస్టర్లు ఆసక్తి చూపుతున్నారు. డబల్ డెక్కర్తో మారనున్న ఉత్తర భాగం. డబల్ డెక్కర్ ఈ పదం వింటుంటేనే కొత్తగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు రోడ్డు మార్గం, ఫ్లైఓవర్లు మాత్రమే మనం చూసాం. కానీ గ్రేటర్ ప్రజలకు కొత్త వింత ప్రయాణం అందుబాటులోకి రాబోతుంది. దేశంలోనే మొట్టమొదటిసారిగా నాగపూర్లో వచ్చిన డబుల్ డెక్కర్ తరహా ఫ్లైఓవర్లు మనకు అందుబాటులో కాబోతున్నాయి. ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డబుల్ డెక్కర్ పై 6 లేన్ల రోడ్డు మార్గంతో పాటు మెట్రో కూడా రావడం విశేషం. ఈ మెట్రో విస్తరణతో షామీర్పేట పరిసర ప్రాంతాలన్నీ మరొక కోకాపేట, గచ్చిబౌలి, నార్సింగ్ వంటి ప్రాంతాలుగా మారే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. నార్త్ హైదరాబాద్కి Genome Valley గుండెకాయ లాంటిదని చెప్పవచ్చు. ఎందుకంటే నార్త్ హైదరాబాద్ అభివృద్ధికి షామీర్పేటలో ఏర్పాటు చేసిన Genome Valley, జీన్ వ్యాలీ కూడా చాలా కీలకంగా మారింది. ఒక విధంగా హైదరాబాద్ అభివృద్ధికి, ఉత్తర భాగం అభివృద్ధికి Genome Valley గుండెకాయ అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ వ్యాలీలో ప్రపంచానికి కరోనా వ్యాక్సిన్ అందించిన భారత్ బయోటెక్తో పాటు ప్రముఖ ఫార్మా కంపెనీలన్నీ ఉండడం విశేషం. దేశానికే కాకుండా ప్రపంచానికి ఎగుమతి చేస్తున్న ఫార్మా ఎగుమతుల్లో 30% ఈ ప్రాంతం నుంచే ఎగుమతులు కావడం విశేషం. బిట్స్ పిలాని, నల్సార్ యూనివర్సిటీలతో విశ్వవిద్యాలయాలకు విద్యానిలయంగా మారింది. షామీర్పేట ప్రాంతంలో న్యాయశాస్త్రంలో ప్రముఖ యూనివర్సిటీగా ఉన్న నల్సార్ యూనివర్సిటీ ఉండడం ఈ ప్రాంతానికి కలిసి వచ్చిన అంశం. దీనితో పాటు ప్రముఖ బిట్స్ పిలాని విశ్వవిద్యాలయం కూడా ఈ ప్రాంతంలోనే ఉండడంతో పాటు ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్న ఐబీఈ కళాశాల ఈ ప్రాంతంలోనే ఉండడంతో విద్యానిలయాలకు నిలయంగా షామీర్పేట ప్రాంతం నిలిచింది. ప్రస్తుత హైదరాబాద్ మార్కెట్లో రియల్ ఎస్టేట్పై ఇన్వెస్ట్ చేయాలనుకునే ఇన్వెస్టర్లు నార్త్ హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేస్తే తక్కువ కాలంలో ఎక్కువ ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా నార్త్ హైదరాబాద్ ఏదైతే మనకు జూబ్లీ బస్ స్టాప్ నుంచి కనుక చూసుకున్నట్టయితే షామీర్పేట, Turkapally వరకు కూడా మనకు రియల్ ఎస్టేట్ అనేది అభివృద్ధి చెందుతూ వచ్చింది. చాలామంది సికింద్రాబాద్ ఈ జోన్లో పనిచేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది Thumkunta కనెక్టివిటీ తోటి Alwal, బొల్లారం ఇవన్నింటితో పాటు Thumkunta మెయిన్ పాయింట్గా కూడా మారింది. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసి పాయింట్ షామీర్పేట. షామీర్పేట Aliyabad చౌరస్తా, ఇక్కడ నుంచి Turkapally అంటే దానికి ముందు మనకు వచ్చేసి ఏదైతే Genome Valley రాకముందుకు మనకు మజీద్పూర్ ఎక్స్ రోడ్ కూడా ఉంటుంది. షామీర్పేట మొత్తం రిసార్ట్స్లు, ఫామ్ హౌజులు, పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్టులు కూడా షామీర్పేట ఏరియా ప్రాంతంలో ఉన్నాయి. బడా బడా రాజకీయ నాయకులు సైతం షామీర్పేట ఏరియాలో పెద్దగా విలాసవంతమైన ఇల్లు నిర్మించుకొని కూడా ఉంటున్నారనమాట. షామీర్పేట ఔటర్ రింగ్ రోడ్ అనేది చాలా ప్రాముఖ్యత చెందింది. అంతేకాకుండా మనకు ఈ కరీంనగర్కు వెళ్ళే ఈ వే అంతా కూడా మనకు ఈ హైవే రూపంగానే వెళ్తుంది కాబట్టి ఈ ఏరియాలో కూడా మనకు మంచి డెవలప్మెంట్ అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టయితే ఫ్యూచర్లో మంచి రాబడులు కూడా వచ్చే అవకాశం అయితే మనకి షామీర్పేట ఏరియాలో అయితే ఉంది. ఇలాంటి మంచి మంచి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.